హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు అన్నం గింజలు చేస్తున్నాము. పులుసు కూడా టేస్ట్ చాలా బాగుంది.
అనపగింజలతో పులుసు చేస్తున్నాము. ఇది అన్నంలోకి సంగట్లోకి అయితే చాలా బాగుంటుంది. దీనికోసము ఇలా అనపగింజలు రెడీగా తీసుకుని ఒక కుక్కర్లోకి తీసేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా టమోటో, మీకు కావాలంటే ఆలు వేసుకోవచ్చు, లేకపోతే వంకాయలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నీళ్ళు వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఇక్కడ విజిల్ ఏం పెట్టిన అవసరం లేదు. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా వెల్లుల్లి, టమాటో, కొద్దిగా కొబ్బరి, కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అలాగే కొద్దిగా లవంగాలు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా ఎర్రగడ్డ వేసుకుని వీటిని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత పసుపు, కారం, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ఉడుకుతున్న అనపగింజల్లోకి మసాలానంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జునంతా తీసేసుకోవాలి. చింతపండు నీళ్ళంతా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్గా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను 3 విజిల్లు పెట్టుకున్నాను, మెత్తగా ఉడికిపోతుంది. ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలంతా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 3 విజిల్ల తర్వాత కూర అయితే బాగా ఉడికిపోతుంది. ఎర్రగడ్డలు వేగిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న కూరను వేసుకోవాలి. కూర అంతా వేసుకునేసి ఇంకొక విజిల్ పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మెయిన్గా సంగటి అలాగే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.